ఈ నెల 5వ తేదీన వైఎస్ఆర్ జిల్లా ఎర్రగుంట్లలో జరిగే ఎన్నికల ప్రచార సభకు కేంద్ర మంత్రి రాజనాథ్ సింగ్ వస్తున్నట్లు జమ్మలమడుగు అసెంబ్లీ bjp అభ్యర్థి ఆదినారాయణ తెలిపారు.
ఈ నెల 5వ తేదీ ఉదయం 11 గంటలకు బహిరంగ సభలో ఆయన మాట్లాడతారని వెల్లడించారు. గురువారం జమ్మలమడుగులోని bjp కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజనాథ్ సింగ్ ప్రచార సభను విజయవంతం చేయాలని జిల్లా ప్రజలను కోరారు. వివేక హత్య కేసులో సంబంధం ఉన్న వ్యక్తులకు ఓటు వేస్తే మన జిల్లాకు మరింత చెడ్డ పేరు వస్తుందని తెలిపారు.
ఇది షర్మిలమ్మ ఓపెన్గా అవినాష్ రెడ్డి చంపించలేదని అడుగుతుంది. మేము అడుగుతున్నాం, సిబిఐ అడుగుతున్నాం, జగన్ రెడ్డి భారతి పాత్ర లేకుండా ఇది జరగలేదు. ఇటువంటి క్యారెక్టర్లెస్కు ఓట్లు వేస్తే మన జిల్లా ఇప్పటికే మంచి పేరుంది, కానీ వీళ్ళ వల్ల చెడ్డ పేరు వచ్చింది. వీళ్ళ ఇది ముగ్గురి యొక్క పాలనలో అంటే జగన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, సుధీర్ రెడ్డి పాలన భ్రష్టు పట్టింది. తర్వాత రాజ్నాథ్ సింగ్ గారు సెంట్రల్ డిఫెన్స్ మినిస్టరు 5వ తేదీ నాడు పొద్దున 11 గంటలకు మొన్న ర్యాలీ సక్సెస్ అయింది కాబట్టి ఎర్రగుంటలో ఏర్పాటు చేయమని చెప్పినాను. దానికి వాళ్ళు అంగీకరించారు. 11 గంటలకు ఒక సభ ఉంటుంది, ఒక గంట పాటు. 5వ తేదీ ఇది ముఖ్యమైన పాయింట్. 5/5/24 ఉదయం 11 గంటల ప్రాంతంలో సెంట్రల్ డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ఎర్రగుంట్ల జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలోకి 11 గంటల ప్రాంతంలో నుండి ఒక గంట పాటు బహిరంగ సభ ఉంటుంది. ఇది మీ ద్వారా అందరికీ పోయే ఏర్పాటు మా సోషల్ మీడియా ద్వారా అందరికీ ఏర్పాటు చేస్తున్నాను. అది కూడా ఎండ టైం కాబట్టి ఒక సభ మాదిరి పండాలు చేసి దాని యొక్క ఏర్పాట్లలో కార్యక్రమం విజయవంతం చేయమని అందరినీ అప్పీల్ చేస్తున్నాను.